పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేయని అభివృద్ధి పనులు ఏడాది కాలంలోనే సీఎం రేవంత్ రెడ్డి, మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు చేసి చూపించారని నిజాంపేట మండల కాంగ్రెస్ నాయకులు అన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం పెద్దమ్మ తల్లి ఆలయ ఆవరణలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు మన స్థాయి ఏంటో చూసుకోవాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు అమలు చేయాయని, మిగతా రెండు గ్యారంటీలను త్వరలో అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందన్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో సామాన్య మానవునికి లబ్ధి చేకూరింది ఏదో చూపించాలన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వారికి నచ్చిన నాయకులకే బీసీ బంధు, దళిత బంధు, ట్రాక్టర్లను అందించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనలోనే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేకనే విమర్శలు కురిపిస్తున్నారని, ఇది బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తగదన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఎంతమంది రైతులకు రుణమాఫీ చేశారో చూపించాలన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఉందని, రైతులకు చేస్తానన్న మాట నిలబెట్టుకుని రెండు లక్షల రుణమాఫీ చేసిందన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో లబ్ధిదారులకు చెందకుండా కాలయాపన చేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ the కాదా అన్నారు. డెబ్బై ఐదు ఏళ్ల చరిత్ర గల కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలను గుర్తించి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ఆధ్వర్యంలో మండలంలోని పద్నాలుగు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎంపీటీసీ వార్డు మెంబర్తో సహా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని ఎమ్మెల్యేకు గిఫ్ట్ గా ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మారుతి, పట్టణ అధ్యక్షులు నసీరుద్దీన్, సత్యనారాయణ రెడ్డి, లింగంగౌడ్, యూత్ అధ్యక్షులు రామచంద్ర నాయక్, రవీందర్ రెడ్డి, మోహన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, మసూద్ అలీ, బాజా రమేష్, భాస్కర్ గౌడ్, శ్రీనివాస్ నాయక్, రాజు నాయక్, శ్యామల రమేష్, రాజేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నిజాంపేట్ మండల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా సమావేశపరిచి అందరి సమక్షంలో ముఖ్యమైన విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే బీఆర్ఎస్ నాయకులు మొన్న మాట్లాడిరో ఆ నాయకులకు ఒకటే చెప్తున్నాం మేము, ఇప్పుడు రుణమాఫీ కాలేదని చెప్పేసి చెప్తున్నారు. ఇగో మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మన మండల్లో ఫస్ట్ విడతల పదిహేడు వందల తొంభై ఒక్క మందికి రైతులకు రుణమాఫీ అయింది. అలాగే అధికారిక లెక్కల ప్రకారం రెండో విడత పన్నెండు వందల పదమూడు మందికి, మూడో విడతల తొమ్మిది వందల నలభై ఎనిమిది మందికి, ఒక ఏదైతే గవర్నమెంట్ చెప్పిందో రేషన్ కార్డు లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఫోటోలు దించుకొని రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి ఒక వంద ముప్పై ఆరు మందికి అయింది. టోటల్గా కలుపుకొని ఓన్లీ మన మండలంలో నిజాంపేట మండలంలో నాలుగు వేల ఎనభై ఎనిమిది మందికి రైతులకు రుణమాఫీ అయింది. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు అయింది కాకుండా జనవరిలో ప్రకటించే ఏదైతే కొన్ని సబ్జెక్టుల కారణంగా మైనంపల్లి రోహిత్ గారి ఆధ్వర్యంలో, మైనంపల్లి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అందరినీ కూడా మేము చేసుకుంటామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మైనంపల్లి గారి హనుమంతరావు గారి నాయకత్వం, రోహిత్ రావు గారి నాయకత్వం, జై కాంగ్రెస్. లో రుణమాఫీ అనేది రైతుకు చూస్తున్నాము. బీఆర్ఎస్, బీజేపీ, టీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్ అని చూస్తలేదు గవర్నమెంట్. అందుకోసానికే నాయకులారా దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేయండి. మైనంపల్లి గారి ఆధ్వర్యంలో ఆరు మండలాలలో జెడ్పీటీసీలు, ఆరు మండలాల్లో ఎంపీటీసీలు, ఆరు మండలాల ఎంపీపీ, ఉమ్మడి జిల్లా మెదక్ జిల్లా నర్సాపూర్ కలుపుకొని ఏదైతే జెడ్పీ చైర్మన్ ఉందో కాంగ్రెస్ పార్టీ జేకేతను మేస్తుంది. ఆ కాంగ్రెస్ పార్టీ జెడ్పీ చైర్మన్ అవుతారు. ఏదైతే మైనంపల్లి గారు ఇంట్రెస్ట్ తీసుకొని ఆయన ఈ నిజాం నియోజకవర్గం కొత్త కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ వారసుల కుటుంబము వానేకప్ చేసినప్పుడు కూడా మేము అందరం ఇక్కడ ఉన్న నాయకులు కూడా మేము ఆమెకు తిరిగినాము, ఆమెతో ఉన్నాము, మైనంపల్లి గారితో కూడా ఉన్నాము. మేము ప్రతి పార్టీలో కూడా మీలాగా మేము విమర్శిస్తలేం. కాబట్టి దయచేసి ఎలా ఉంటుందో ఇప్పుడు గతంలో మా నాయకులు చెప్పారు కాబట్టి ప్రతి మండలంలో కూడా ఆరు మండలాలు ఆరు జెడ్పీటీసీలు అన్నదమ్ములతో నేర్పడ్డరో వాళ్లకు సొంత ప్లేస్ ఉంటే వాళ్ళకు మొదలు ఇవ్వండి. ఎవరికైతే గుడిసెలు ఉన్నాయో పెంకిటీలు ఉన్నాయో వాళ్ళకి ఇవ్వండి. ఏదైతే ఇప్పుడు మీరు గతంలో చెప్పిర్రు ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు కట్టుకొని రని చెప్పిర్రు, డబుల్ బెడ్రూమ్లు అక్కడ కలవకుంటలు అక్కడనే మురుస్తున్నాయి, చల్మల్లి ఇక్కడనే మురుస్తున్నాయి మన మండల్లో. గౌరవ బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నాము. ఇప్పుడు మన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పద్మా దేవేందర్ రెడ్డి గారు గతంలో రామాయంపేట ఉమ్మడి మండలం ఉండే నిజాంపేట మండలం కలుపుకొని ఇప్పుడు మీరు తెలంగాణ ఏదైతే ఏర్పడ్డదో తెలంగాణ నిధులు నియామకాలు ఉద్యోగాల కోసమే తెలంగాణ ఏర్పడ్డది. మీరు ఆరు మండలాలలో మన కాన్స్టిట్యున్సీలో ఏ మండలకు నీళ్లు తెచ్చిండ్రు? కాలడ్డం పెడితే నీళ్లు వారిస్తామని చెప్పిర్రు. ఏ మండలంలో నీళ్లున్నాయి? మేము వస్తాం రా సిద్ధమా? మీరు ఎవరికి ఇచ్చిర్రు సిద్ధమా? మీరు ఎంతమందికి రుణమాఫీ చేసిర్రు? రెండు నాలుగు విడతలు చేసిండ్రు, ఇరవై ఐదు ఇరవై ఐదు వేల చొప్పున ఎవరికి చేసిర్రు? మీ పార్టీ కార్యకర్తలకు లిస్ట్ ఉన్నది మా దగ్గర, మేము తీసి చూపిస్తాం. కానీ ఇప్పుడు మా సబ్జెక్టుల పరంగా ఉన్నాయో అందరి రైతులకు కూడా రుణమాఫీ జరుగుతుందని చెప్తుండ్రు గవర్నమెంట్. అదాని పరంగానే ఇప్పుడు మేము బీఆర్ఎస్ నాయకులకు ఒకటే చెప్తున్నాము, గతంలో టీఆర్ఎస్ నాయకులు ఏది కూడా అమలు చేయలేదు అమలు చేయలేదు అంటుండ్రు. కానీ మీరు ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్లో మీ కార్యకర్తలకే ట్రాక్టర్లు ఇచ్చిర్రు, మీ కార్యకర్తలకే అనటోనికే బీసీ బంద్ ఇచ్చిర్రు, మీ కార్యకర్తలకే దళిత బంద్ ఇచ్చిర్రు, మీ కార్యకర్తలకే ఈ ఇండ్లు అయినా కానీ ఓలైనా కానీ ఆ ఇండ్లు ఇచ్చేటివి కూడా మీరే రాసుకుర్రు. కానీ అలాంటిది కాదు. ఇందిరమ్మ పాలన అంటేనే గత డెబ్బై సంవత్సరాల నుంచి కూడా గతంలో రాజశేఖర్ రెడ్డి కానీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ప్రతి ఊళ్ళో కోదాం, ప్రతి ఊళ్ళో కూడా ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి కట్టుకున్న వాళ్ళవి. ఇప్పుడు కూడా మా గవర్నమెంట్ గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తుండ్రు, పార్టీలు చూడకండి, ఎవరైతే గరీబులు ఉంటారో ఫస్ట్ ఫేజ్లో ఏదైతే వాళ్లకు ఇంటిలో ఇల్లు లేదో ఏ
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన పెద్దమ్మ దేవాలయం వద్ద మన నిజాంపేట కార్య నాయకులు కార్యకర్తలు సమావేశం ఏర్పాటు ఏర్పడడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే, నినాక మొన్న మన నిజాంపేట మండలంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఒక నాయకుడు ఏమన్నారంటే, నిజాంపేట మండలంలో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ రాదు అని చెప్పేసి మాట్లాడిండు. కానీ మేము మేము చెప్తున్నాము, నిజాంపేట మండలంలో ఎన్ని ఏడు ఎంపీటీసీ సీట్లు కాంగ్రెస్ కైవసం చేసుకుంటాం. నిజాంపేట మండలంలో పద్నాలుగు గ్రామ పంచాయతీలు, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన రెండు గ్రామ పంచాయతీలతో పాటు పదహారు గ్రామ పంచాయతీలతో పాటు వార్డు మెంబర్లతో సహా సింగిల్ విండో చైర్మన్లను ఖచ్చితంగా నిజాంపేట మండలంలో మొత్తం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని మన గౌరవ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావుకు గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి మన నిజాంపేట మండల కాంగ్రెస్ నాయకుల తరపు నుంచి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
కూడా ఈ పైరోగులకు ఈ డూప్లికేట్ ఇవన్నిటికీ మాకు సహకరించేటోళ్ళు లేరు. మేము అటువంటి పనులు చేస్తే మా నాయకులు కూడా సహకరించరు. మైనంపల్లి అనేటోడు మొదటి నుంచి మొనార్క్. ఇవాళ మెదక్ జిల్లాకు మైనంపల్లి కొత్త కాదు. ఇరవై సంవత్సరాల ముందు కొట్లాడి కొట్లాడి సేవలు చేసి ఆ రోజులలో రెండుసార్లు ఎమ్మెల్యే అయినోడు. దాన్ని మీరు మర్చిపోయి మీరేదో మాట్లాడదు కాదు. రాజకీయం గురించి ఏంటంటే సాఫ్గా మాట్లాడరు, సాఫ్గా విమర్శించరు. లేనిపోని మాట్లాడితే మాత్రం రేపు రేపు మంచిగా ఉంటుంది, తీవ్రంగా ఉంటుంది. అనవసరమైన మాటలు మాట్లాడి మాతోటి మళ్ళీ మీరు ఉల్టా అనిపించుకోకరి. నాయకులు నాయకులు ఎక్కువ ఉంటారు, కార్యకర్తలు కార్యకర్తలు ఎక్కువ ఉంటాం.
జై కాంగ్రెస్,
కాడికి పోయో పెళ్ళిళ్ళ కాడికి పోయో ఏ మామూలు మీటింగ్లలో పోయి ఏదో ఏలన చేసినట్టు మాట్లాడు. అది వాళ్ళకు జిల్లా స్థాయి నాయకులు కాబట్టి వాళ్ళకి తగది, అది బాగుండదు. ఏదున్నా రాజకీయం రాజకీయంగా మాట్లాడాలి. మన స్థాయిని మరిచి ఎవరం కూడా మాట్లాడుతూ కాంగ్రెస్ వాళ్ళం కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఫస్ట్ ఏంటంటే మేమేంది, మా పొజిషన్ ఏంది, మీ పార్టీలో ఎన్ని గ్రూపులు ఉన్నాయి, ఎన్ని ముసలాలు ఉన్నాయి, ఎంతమంది నువ్వు ఇటు వస్తే వాళ్ళు అటు పోతురు, వాళ్ళు అటు వస్తే ఇటు పోతురు. ఇప్పుడు మీ గురించి మేము ఎందుకు మాట్లాడుతున్నాము? మా గురించి మీరు అలా మాట్లాడరు కాబట్టి మాట్లాడుతున్నాం. నువ్వు వచ్చిపోయి నువ్వు వాడు వచ్చి ఆడు ఉన్నావు అంటే పెళ్లి కాడు ఉంటే వాళ్ళు ఇంకో దగ్గర ఉన్నారు, వాళ్ళు వచ్చి పెళ్లి కాడంటే నువ్వు ఇంకో దగ్గర ఉన్నావు. ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలి. ఇవన్నీ లొసుగులన్నీ మీ దగ్గర పెట్టుకొని మా పార్టీ మీద మేము సాఫ్గా మెయింటైన్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మైనంపల్లి నాయకత్వంలో ఎక్కడ కూడా నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సభ జరుపుకొని పెద్దమ్మ టెంపుల్ దగ్గర మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. నిన్నగాక మొన్న టీఆర్ఎస్ నాయకులు, జిల్లా నాయకులు, కాన్స్టిట్యున్సీ నాయకులు వేరే సందర్భంలో వచ్చి కాంగ్రెస్ పార్టీకి మెదక్ జిల్లాలోనే రేపు వచ్చే జనరల్ లోకల్ బాడీ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా రాదు అనే మాట హేళనగా మాట్లాడారు. వాళ్ళు ఫస్ట్ మాట్లాడేటప్పుడు ఒక జిల్లా స్థాయి నాయకులు, ఒక ఎమ్మెల్యే స్థాయి నాయకులు వాళ్ళు ఏమనుకోవాలంటే మేమేంది, మా పార్టీ ఏంది, మా పార్టీలో ఎన్ని ఉన్నాయి, ఎన్ని లొసుగులు ఉన్నాయి, మేము కరెక్ట్ ఉన్నామా లేదా అనే ఆలోచన ఫస్ట్ వాళ్ళు అర్థం చేసుకోవాలి. దాని తర్వాత ఎదుటోళ్ళ గురించి మాట్లాడాలి. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతోటి ముందుకు వచ్చింది. ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు కం ఇప్పటివరకు కంప్లీట్ అయినాయి. ఇంకా రెండు గ్యారంటీలు రేపు అమలు జరుగుతున్నాయి. మేము వాళ్ళ లెక్క టీఆర్ఎస్ లెక్క వంద హామీలు ఇచ్చి పది సంవత్సరాలలో పది హామీలు కూడా నెరవేర్చని పార్టీ ఆ టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పినట్టు మాట్లాడితే అది వే దయ్యాలు వేదాలు వల్లించినట్టు కనబడుతుంది. అదేదో మేము వాళ్ళని విమర్శించడం కాదు, వాళ్ళు మాట్లాడేటప్పుడు రాజకీయం రాజకీయంగా.
కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మీడియా మిత్రులు మరియు మా ఆ, ఇది యూత్ కాంగ్రెస్ లీడరు ఆ, మరియు ఆ, కాంగ్రెస్ కార్యకర్తలు అందరం పెద్ద ఎత్తున ఇక్కడ సమావేశం జరిగింది. కేవలం ఇవాళ తిరుపతి రెడ్డి మాట్లాడే భాష ఎలాంటిది కానీ టీఆర్ఎస్లో డిపాజిట్ ఆయనకు రాదు, మాకు కాదు. మాట్లాడే భాష ఆయన దగ్గరుండి మాట్లాడుకోమని, ఆయన పెద్ద మనిషి, ఆ పూర్తి మేము మాట్లాడుతున్నాం. జై కాంగ్రెస్.